V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలిలో నడి రోడ్డుపై దారుణ హత్య జరిగింది. తెనాలి చెంచుపేటలో ఈ దారుణం చోటు చేసుకుంది. పట్టపగలే నడి రోడ్డుపై ఇలా మర్డర్ జరగడంతో అందరూ భయభ్రాంతులకు గురయ్యారు. తెనాలి చెంచుపేటలోని కైలాష్ భవన్ రోడ్ అంటే మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ ఇంటి బజార్లో టిఫిన్ సెంటర్ వద్ద జూటూరి బుజ్జిని కొబ్బరికాయల కత్తితో నరికి చంపాడు ఒక దుండగుడు. ఘటనా స్థలానికి చేరుకొని పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు. ఇప్పటికే చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. ప్రత్యేక బృందాలు కూడా ఏర్పాటు చేసినట్టు సిఐ సాంబశివరావు తెలియజేశారు. ఇప్పటికే డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం రంగంలోకి దిగినట్లు వివరించారు. దుండగుడు స్కూటర్పై మాస్క్ కట్టుకొని వచ్చి హత్య చేసి పరారైనట్లు స్థానికులు చెప్తున్నారు. మృతుడు అమృతలూరు మండలం కోటితాడుపారు గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. చెంచుపేటలోని తన కూతురు ఇంటికి వచ్చి టిఫిన్ చేయడానికి బయటకు వెళ్లిన మృతుడు ఈ సమయంలోనే హత్యకు గురయ్యాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెనాలి త్రీ టౌన్ పోలీసులు అయినటువంటి మాకు రాబడినటువంటి సమాచారం మేరకు ఫోన్ కాల్ ద్వారా ముందు కొద్దిగా ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దానికి రాబడినటువంటి సమాచారం మేరకు ఎక్స్ఎమ్మెల్యే గారి బజారు చెంచుపేటలో ఒక పర్సను రక్తగాయాలతో మరణించి ఉంచడం అనేది ఉండటం అనేది జరిగింది. దీనికి సంబంధించి చుట్టుపక్కల వారిని విచారించిన దాన్ని బట్టి సుమారు ఒక ముప్పై నుంచి ముప్పై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక వ్యక్తి, ఇతను డిసీజ్డ్ టిఫిన్ చేయడానికి వచ్చిన వచ్చి బండి పైన నిలబడి ఉండగా అతను కత్తితో దాడి చేసి చంపేసినట్టుగా చూసిన విట్నెసెస్ చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి టీమ్స్ని ఎస్టాబ్లిష్ చేసాం. ఎవరైతే అక్యూజ్డ్ నేరం చేసిపోయాడో అతన్ని త్వరగా పట్టుకోవడం కోసం ఆల్ ఆల్ కార్నర్స్లో దీన్ని దర్యాప్తు చేయడం జరుగుతుంది. టౌన్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఎవిడెన్స్ను కూడా దాన్ని బట్టి త్వరలో ఎవరైతే నేరం చేసిపోయాడో ముద్దాయి అతను త్వరలో అరెస్ట్ చేస్తామని తెలియజేస్తాం.
ఎవరు కంప్లైంట్ చేశారు సార్?
ఆయన భార్య అయినటువంటి జూపూడి ఇందిరా గారు దీనికి సంబంధించి కంప్లైంట్ ఇచ్చారు.
వాళ్ళు సీసీ కెమెరా చూశారు కదా, దానిలో ఏమైనా గుర్తుపట్టారా?
సీసీ చాలా కలెక్ట్ చేస్తూ ఉన్నారండి. మాకు దాన్ని మేము చూసుకోవాలి, పర్సన్స్ ఎవరు అనేది మాకు తెలియదు కాబట్టి ఒక క్లియర్ క్లారిటీ వచ్చిన తర్వాత రివీల్ చేస్తాం.
వాళ్ళు కేసులో పలానా వాళ్ళని కానీ ఏదన్నా డౌట్ ఎక్స్పెక్ట్ చేశారా?
అది ఇంకా తెలియదు కదా సార్. సీసీ ఫుటేజెస్ కలెక్ట్ చేస్తున్నాం అన్ని రకాలుగా. వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి సీసీ ఫుటేజెస్ అన్నీ కూడా కలెక్ట్ చేస్తూ ఉన్నాం. ఒక సైంటిఫికల్గా రావాలి, తర్వాత టవర్ లొకేషన్, టవర్ డంపులు ఇవన్నీ కూడా తీసుకుంటాం. వాళ్ళు ఏజ్ మాత్రం చెప్పారు కాబట్టి దాన్ని బట్టి మేము దర్యాప్తు చేస్తాం.
కుటుంబ సభ్యుల్లో ఏమన్నా గతంలో పాత కక్షలు కానీ ఇట్లాంటివి?
అంటే పిటిషన్లో అవేమీ మాకు ప్రస్తావనకు రాలేదు సార్. వచ్చిన దాన్ని బట్టి ఇప్పుడు కంప్లీట్గా వాళ్ళని దర్యాప్తు చేసిన తర్వాత వీళ్ళ కుటుంబ నేపథ్యం ఏమైనా ఉందా లేదా వీళ్ళకి ఏమైనా వైరం ఉందా, ఇవన్నీ కూడా మేము దర్యాప్తులో తేల్చుకోవాల్సి ఉంటుంది.